పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం. నందిగామ మండలం చేగూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ వెల్నెస్ సెంటర్ కన్హా శాంతివనం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వ్యవసాయంలో మెలకువలు, పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి టీచర్లకి ట్రైనింగ్, అట్లాగే ఇతర సామాజిక, దాంతోపాటు నిత్యం మానవ మనుగడ ఒక పెద్ద బాంబుల వర్షం అని అమాయకులైనటువంటి వాళ్ళు చాలా మంది మానవత్వం కలిగినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నటువంటి సంగతులు కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఇటువంటి ఆ శాంతి మార్గానికి కావాల్సిన విధంగా మానసిక పరివర్తన చెంద మెడిటేషన్ పైన ప్రధానంగా దృష్టి పెట్టి ఏర్పాటు చేసినటువంటి ఈ శాంతి కలహ శాంతి వనం అనేది నిజంగా ఈ ప్రాంత ప్రజలకి ఒక మంచి చక్కటి వరం లాంటిదని నేను భావిస్తా ఉన్నాను. మెడిటేషన్లో పాల్గొని ఆ మెడిటేషన్ ద్వారా ఒక మానసిక ప్రశాంతతతో పాత్ర పోషించడానికి కావలసిన వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఈ గ్రామంలో, చేగూరు గ్రామంలో, నందిగాం మండలంలో ఉన్నటువంటి షాద్నగర్ శాసనసభ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని సందర్శించాలని, చూడాలని వారు ప్రత్యేకంగా నన్ను కోరటం, వారి కోరిక మేరకు.